హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు కూడా ఎప్పుడు బాగుండాలని కోరుకుంటా. పెద్ద పెద్ద సెలబ్రిటీలు కానీ పెద్ద పెద్ద హోమ్లు ఉన్న వాళ్ళు అందరూ హోమ్ టూర్స్ చేస్తున్నారు. మాలాంటి రైతులకి మా పంట పొలాలే ఒక హోము, మా ఆస్తి పాస్తి అవే కాబట్టి సో నేనైతే డిఫరెంట్గా మీకు మా పంట టూర్ చేద్దాం అనుకుంటున్నా. ఈ వీడియోలోన నేను మా పంట పొలాన్ని టూర్గా చూపిద్దాం అనుకుంటున్నా. నేను ఎట్లా సేద్యం చేపించినా, ఎట్లా విత్తనం వేసి ఈ వీడియోలో అంతా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా మా పంట టూర్ చూపిద్దాం అనుకుంటున్నా. పంట టూర్ చూడాలంటే పొలానికి వెళ్ళాలి కదా, వెళ్దాం పదండి.
పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా.
ఫ్రెండ్స్, మా ఇంటికి మా పొలానికి కిలోమీటర్ దూరం ఉంటుంది, దగ్గరే మా చేను. సో నాకుండేది 3 ఎకరాల 17 సెంట్లు భూమి. సో ఎకరా 52 సెంట్లు ఒక చేను, ఎకరా 65 సెంట్లు ఒక చేను. సో రెండు పక్క పక్కనే మా అన్నదమ్ముల పట్టెలు, 4 పట్టెలు అడ్డమంతే. ఒకటే బోరే రెండు చేన్లకి నీళ్లు పారించుకునేది నేను. సో మా అన్నదమ్ముల పట్టెలే కాబట్టి భూమి లోపల పైప్ లైన్ వేసుకున్నా. మనం ఇప్పుడు చూడబోయే పొలం ఎకరా 52 సెంట్లు, అచ్చం ఎర్ర నేల, మొక్కజొన్న వేసింది. సో నేను ముందెత్తునే మొక్కజొన్న వేసా కాబట్టి పొలం టూర్ చేస్తున్నా. ఇంకొక ఎకరా 65 సెంట్లు సౌడు నేల, సదురు లేకుంటే సదురు చేపించుకొని చెరువులో మట్టి తోలిచ్చిన. సో దాన్ని కూడా మొక్కజొన్న నాటిన. ఫ్రెండ్స్, నేనైతే పొలానికి వచ్చిన. ఇప్పుడు మీకు మా పంట పొలము ఎట్లా ఉందనేది చూపిస్తా. ఇంకెందుకు ఆలస్యం, ఇదిగో మా పంట. సో ఫ్రెండ్స్, ఎలా ఉంది మా మొక్కజొన్న? ఫ్రెండ్స్, ఇదే నా పంట. ఫ్రెండ్స్, నేనైతే ట్రాక్టర్ని తోలుకొచ్చుకొని ఏ నాయనల సెట్టు ఇరువాలు దున్నించుకున్న తర్వాత మళ్ళీ రొటాబిటర్ని తోలుకొచ్చేసుకొని ఇరువాలు రొటాబిటర్ కొట్టేసుకున్న తర్వాత చిన్న ట్రాక్టర్ని తోలుకొని వచ్చి మంచిగా సాళ్ళు అయితే తోలిచ్చేసుకున్నా. మొక్కజొన్న ఇత్తనాలు నాటిన తర్వాత ఒట్టి పొలంలోనే నీళ్లు పెట్టక ముందుకే నేనైతే గడ్డి మందు కొట్టేసుకున్నా. మొక్కజొన్న ఇత్తనాలు నీళ్లు పెట్టిన తర్వాత 4 రోజులకే మొలకలు వస్తాయి. సో చాలా చాలా తొందరగా మొలకలు వచ్చే మొలకలో ఈ మొక్కజొన్న ఒకటి. మొక్కజొన్న మొలిచిన వారం రోజుల లోపలనే ఒకసారి స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే మొక్కజొన్న సుళ్ళల్లో సుక్కలు ఇడుస్తారు. సో అంత చిన్న మొక్కకి మనం సుక్కలు ఇడసలేం కాబట్టి గన్ను పంపుతోని కానీ స్ప్రేయర్ మందు ఖచ్చితంగా స్ప్రే చేయాలా మొలిచినాక వారం రోజులకి. ఎందుకంటే గువ్వగాళ్ళు కానీ, పిట్టలు కానీ, లేదంటే మిడతలు కానీ, లేదంటే పచ్చ పురుగు, మొక్క లేతగా ఉంటుంది కదా, సో చిన్న పురుగు మొక్కజొన్న మొలకనైతే తినేస్తుంది. అట్లా తినకుండా ఉండాలంటే వారం రోజుల లోపల ఒకసారి స్ప్రే చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఈ సాలు పెద్దగా ఉంది, ఈ సాలు పెద్దగా ఉంది, ఈ సాలు ఎందుకు చిన్నగా ఉంది అని ఆలోచిస్తున్నారా? ఫ్రెండ్స్, ఏమి లేదు. సో మా కూలోళ్ళు అయితే మొక్కజొన్న ఇత్తనాలు నాటేటప్పుడు ఈ బోదె మర్చిపోయినారు. మొక్కజొన్న ఇత్తనాలు మొలిచిన తర్వాత మేము చూసుకొని ఈ బోదె మర్చిపోయినారని వెనక 4 రోజుల వెనక నాటినామన్నమాట. అందుకే ఈ సాలు కొంచెం చిన్నగా ఉంది, 4 రోజులు వెనక పుట్టింది ఈ సాలు మొక్క. సో అతి తక్కువ పంటల్లో పెట్టుబడి తక్కువ మంచి పంట రావాలా అని అంటే మొక్కజొన్న పంట చాలా ఈజీ. ఎక్కువ శాతం నల్లరేగడి వేస్తుంటారు, ఎర్రనాల మొక్కజొన్న వెయ్యరు బేసిక్గా. సో ఇది అంటే కొంచెం రేటు తక్కువ ఉంటుంది మొక్కజొన్న విత్తనాలకని. అతి తక్కువ పని ఉండి ఎక్కువ లాభం ఉండేది ఈ పంటల్లో మొక్కజొన్న కూడా ఒకటి. వీలైనంత తక్కువ పని ఉండేటట్టు సో నేనైతే మొక్కజొన్నని ఎంచుకోవడం జరిగింది. ఎక్కువ శాతం నవంబర్ నెలలో నాటుతారు. నేను 20 రోజులు ముందు నాటిన. సో 20 నెల రోజులు ముందే ఉంటుంది నేను నాటింది. అందుకే కొంచెం ముందరనే ఇంత పంట వచ్చిందనమాట. సో నాదైతే ఈసారి ఈ సంక్రాంతి కల్లా అయిపోతుంది మొక్కజొన్న. సో సంక్రాంతి కల్లా అయితే నాది మొక్కజొన్న పంట వచ్చేస్తుంది.
ఫ్రెండ్స్, మా మొక్కజొన్న చేన్ని చూసినారు కదా. సో నేను మా మొక్కజొన్న చేన్ని ఎలా పెట్టుకున్నానో, సో మీ సపోర్టుగా ఈ వీడియోకు లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జై జవాన్, జై కిసాన్.